రామారావు గారు, సోమల రామారావు గారు అమ్మవారికి వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు.
వారికి నూట ఒక్క రూపాయి కానుకగా ఇచ్చి ఉన్నారు. కావున వీరిని వీరి కుటుంబాన్ని శ్రీ కనకదుర్గాదేవి ఎలవెలలా కరుణించి కాపాడాలని ప్రార్థన. చవాకుల శ్రీనివాసరావు గారు, చవాకుల శ్రీనివాసరావు గారు అమ్మవారికి. కావున వీరిని వీరి కుటుంబాన్ని శ్రీ కనకదుర్గాదేవి ఎలవెలలా కరుణించి కాపాడాలని ప్రార్థన. కుటుంబాన్ని శ్రీ కనకదుర్గాదేవి. ఈశ్వర సాయి తీసుకెళ్ళి
ఎడిపోయింది?
రెండే నిమిషాల్లో అమ్మవారి మహా అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది.
ఎంత నన్ను పెట్టినావా?
తెలియజేస్తున్నాను. తిన్న తర్వాత ప్లేట్లు గ్లాసులు తీసుకెళ్లి మా కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన ప్రాంతంలో వేయండి. దయచేసి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచండి.
ఆరుగురు తోడుకోడళ్ళు, అన్నదమ్ములు ఆరుగురు, ఆరుగురు ఇద్దరు ఆడపడుచులు. నా కొడుకు ముగ్గురు పిల్లలు, పెద్ద మామలకి కూతుర్లకి, బావగారి కూతుర్లకి, అక్కగారి కూతుర్లకి అందరికి తీసుకొచ్చానండి. ఒక పదిహేను చీరల దాకా. అదే నా కూతురు ఒక కూతురు, మా అమ్మాయికి ఒక చీర, మా నాన్నకి ఒక చీర, బావగారి పిల్లలు, మరిది గారి పిల్లలు, అక్కగారి పిల్లలు అందరికి తీసుకొచ్చానండి పదిహేను చీరల దాకా. ఈరోజు ఆడపిల్లల పండగ మాకు, కనకదుర్గమ్మ తల్లి పండగ.
ఇలా మా ఆడపిల్లలు చీరలు చాలా వస్తాయండి. దీన్ని పెడతలే. ఇక అమ్మ హాయ్ చెప్పు, అమ్మ హాయ్ చెప్పు. ఇకండి అమ్మ అమ్మగారు తెలుసుగా మీకు. ఏమో మా అమ్మ వాళ్ళ రెండో అక్క అంటే మా అమ్మ, అమ్మ వాళ్ళకి ఇంకో పెద్ద అక్కాయి ఉంది. ఇద్దరు అన్న ఒక తమ్ముడు, మొత్తం ఐదుగురు సంతానం. ఇలా అప్పల చెల్లు అన్నల తమ్ముళ్ళు, వాళ్ళు వాళ్ళ పెద్ద అన్నయ్య లేండి. ఇగోండి మా అమ్మాయి చెప్పు మా మాట్లాడు. ఎలా కనకదుర్గమ్మ గుడి ప్రతిష్ట.
కనకదుర్గమ్మ తల్లి గుడి ప్రతిష్ట అండి. ఇలా ఆడపిల్లలందరికీ బట్టలు తీసుకొచ్చాను, పదిహేను మంది దాకా ఇంకా ఉన్నారు. ముఖ్యమైన వాళ్ళకి తీసుకొచ్చాను. మేము ఆరుగురు సంతానము, మా అత్తగారికి ఆరుగురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఆ పిల్లలకి ఆరుగురు ఆడపిల్లలు.
ఈరోజు మా మరిది గారు కనకదుర్గమ్మ తల్లి విగ్రహం ఇస్తే విగ్రహ ప్రదర్శన చేశారు.
విగ్రహం తీసుకొచ్చింది మా ఆఖరి బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చారు. అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేసింది విగ్రహం కనకదుర్గమ్మ తల్లిది.
పూజలు బాగా జరిగినాయండి. ఆడపిల్లలందరికీ బట్టలు పెట్టుకుంటున్నాము. ఆడపిల్లల పండుగ లాగా ఉంది అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి పండుగ.
సరే.
మా మరిది గారు దుర్గమ్మ తల్లి విగ్రహం ఇచ్చారండి. ఈరోజు హోమాలతో కలశాలతో పూజలు చేసి బాగా దేవుడు ఉత్సవాలు బాగా రంగరంగ వైభవంగా జరిగినాయి.
దుర్గ ఎందుకు పెట్టారమ్మ దుర్గమ్మ తల్లి గుడి కట్టారు ఇప్పుడు ఈ సంవత్సరం?
ప్రతి సంవత్సరం దేవి నవరాత్రులకి తొమ్మిది నవరాత్రులు తీసుకొచ్చి చేస్తూ ఉంటారు. తర్వాత నియగ్రం చేస్తున్నారు కదా, ఇప్పుడు చిరస్థాయిగా ఉండిపోయేటట్టుగా ఆలోచన చేసుకొని విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టారండి.
ఉమ్. ఉమ్.
మాకు ఇటు చూస్తే రావులమ్మ తల్లి గ్రామ దేవత, అటు చూస్తే కనకదుర్గమ్మ తల్లి ఎలవేలుపు. మా మధ్య గారు ఫస్ట్ విగ్రహాన్ని ఇచ్చారు. ఇప్పుడు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ సంవత్సరం శాంతం ఉండేటట్టుగా అమ్మవారిని ఇచ్చారండి.
బాగుందండి అసలు అమ్మవారు మటుకి. మీరు చూస్తారు వీడియోలో భలే ఉంది అసలు అమ్మవారు. అమ్మ ఏంది మాట్లాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు చెబ్రోలు గ్రామంలో దుర్గమ్మ గుడి ప్రతిష్ట అయింది కదా, అందుకని ఈరోజు భోజనాలు పెడుతున్నారు మధ్యాహ్నం పూట అన్నదానం కార్యక్రమం. సో వీళ్ళంతా మా అమ్మమ్మ వాళ్ళు, మా పెద్దమ్మమ్మ, మా అమ్మమ్మ, మా మా అక్కాయి, కూర్చుంది మా అమ్మ.
ఇంకా మధ్యలో కూర్చుంది మా అమ్మ వాళ్ళ పెద్ద అక్కాయి, ఇటు పక్కన మా అమ్మ, అటు పక్కన మా అమ్మ వాళ్ళు రెండు అక్కాయి, మా పెద్దమ్మ కూతురు, మా అక్కాయి కూతురు ఈ అమ్మాయి, వీళ్ళందరూ.
బాగుంది. దీని మీద ఇది జాకెట్ ముక్కలు అమ్మాయి ఆ చీర కూడా అమ్మాయి తెచ్చిందంట జాకెట్ ముక్క కాటన్.
తెస్తారు ఇక్కడ కాసుల షాపులో అన్నీ ఉంటాయి.
ఎంత ఈ ముక్కమా?
వంద రూపాయలు అక్క. ఏడనే.
పెద్ద పెద్దమ్మ కూతురు, అదే మా అమ్మ వాళ్ళ పెద్ద అక్కాయి కూతురు, అక్కాయి.
ఆ. ఆ.
యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి.
ఆ.
దానికి దానికి ఇంటికి లాగా మూడు తలుపులేసి పెట్టాలి. మనం పెట్టే పక్కన పెట్టేసుకో. మీ అబ్బాయా? మాధక్క.
అబ్బాయి వనరాలు వనరాలేక
ఏడమ్మ చూసేది? ఆ కిటికీలో ఒక కిటికీ ఉంది, ఆ ఒక కిటికీ కూడా డోర్ వేసేసింది సోనాలి. రెండోది రెండోది పెద్ద కంకిరి కూడా ఆ కిటికీ కూడా డోర్ వేసింది.
వాళ్ళ అక్కాయి
ఓకే.
మళ్ళీ
చిన్నమ్మ, అది అబ్బాయికి వెళ్ళండి తిరుగు. అమ్మ నువ్వు. నేను అందుకని ఆ ప్లేట్ గోపికి ఇది పెద్ద మూడు పెట్టుకో. చిన్నమ్మ పెట్టాక అర్థంలే. ఆహా, చిన్నమ్మ ఇలా వేసింది. ఇదిగోండి మా మేనమామ, అమ్మల తమ్ముడు అని చెప్పాక నేను అమ్మల తమ్ముడు. మా అక్కాయి అంటే మా పెద్ద పెద్దమ్మ. ఇగో చూపించరా, మా పెద్ద పెద్దమ్మ అంటే మమ్మల్ని పెద్ద అక్కాయి.
లే పైకి లే, కుర్చీలో కాపాడుతుంది
ఆ అక్కాయి ఆ పెద్దమ్మ కూతురు, పెద్ద కూతురు పెద్ద అక్కాయి. మా మేనమామకి ఇచ్చారు అక్కాయిని.
పడిపోద్ది అంట.
సబ్స్క్రైబర్లు అందరూ మిమ్మల్ని చూస్తారనమాట.
అక్షంతలు మా అక్షంతలు
కండవ వేసుకోరా. అదిగో కండవ.
చెప్తాలే. ఇట్రా, ఇద్దరు చూస్తారు, సరే.
అటు టీవీ కాదు, అటు
వీడియోకి
మొత్తం తీరా మొత్తం ఇదిగో ఇదిగో చూపించరా.
కూర్చోండి మీరు అందరూ అక్కడ కూర్చోండి.
వీడియో అని తీస్తాడంటే రావా?
ఇక మా మామయ్య వాళ్ళ కోడలు ఈ అమ్మాయి.
బాయ్ వెళ్ళా బాయ్
ఇక అమ్మాయి మా మామయ్య కూతురు.
కూర్చోండి.
పెద్దమ్మలంతా పెద్ద పడతానే ఉన్నారు.
జనాలు పెడతానే ఉన్నారు పెద్దమ్మలు.
పోడురా పోడి, వీళ్ళందరూ తినరా మనల్ని.
ఇదిగో వాళ్ళందరూ పిల్లలు, మనల్ని మనవాళ్ళు.
హలో పోడు.
రండి తీరా. ఉండండి, మా చెల్లెలు
రెండో పద్నాలుగు
రెండో పెద్ద కూతురు.
నాలుగు బాబాకి
ఈ అమ్మాయి ఇంకో చెల్లెలు, నాలుగో అబ్బాయి కూతురు. అటు చూడవే, మీ ఆయనకి ఇష్టమేకా.
తిప్పమ్మా, మనం కోలాటంలో కూడా ఉన్నాం కదా.
ఈ అమ్మాయి నాలుగో అబ్బాయి కూతురే, చిన్న అమ్మాయి.
ఉండమ్మా వెంకటమ్మ.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, అమ్మల కన్నా అమ్మ ఆదిపరాశక్తి, ముగ్గురు మనముల ఒకటమ్మ శ్రీ దుర్గమ్మ తల్లి. ఇదిగోండి అమ్మవారి సింహవాహనం.
ఇప్పుడు వచ్చారు. ఏయ్
ఇదిగోండి సంచి చీరలు దుర్గమ్మ తల్లి గుడి ప్రతిష్ట అన్నాం కదా, సంచి చీరలు మా పెద్దనాన్నోళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా అక్కయ్య వాళ్ళు, మా మేనమామ వాళ్ళు అందరూ పెట్టారు. అబ్బో ఈ అమ్మవారి దగ్గరే తిండి పరందలు మా అమ్మ అన్ని పంపించింది.
అమ్మమ్మ పంపించిందా? ఇదేం చీరేనా? బాగుంది, అందుకే అడుగుతున్నా.
ఇవన్నీ కొన్నిళ్ళు చూపించలేదండి వీడియోలో, కొన్నిళ్ళు వీడియోలో చూపించలేదు. ఎవరెవరు పెట్టారో ఒక వీడియో చేసి చూపిస్తానండి. ఇలా కలిసిన వాళ్ళందరూ మా అప్ప చెల్లి మా ఆరుగురు మేము. ఇంకిద్దరు వీడియోలు తెస్తా కుదరలేదండి, ఆ సమయానికి వీడియో లేదు, అబ్బాయి బయటికి వెళ్ళాడు, అందుకని ఏదో ఇంకా ఇద్దరు అప్పలు చెల్లి ఉన్నారు, మొత్తం ఆరుగురు మేము. సరే అండి, వీడియోలు రెండు పాటలు కన్నా మూడు పాటలు వస్తాయి. వీడియోలు మట్టి చక్కగా బాగా ఆదరించి చూడండి. అసలు బాగుంది దుర్గమ్మ తల్లి గుడి ప్రతిష్ట కాడ నుంచి మొత్తం ఇప్పుడు నేను వచ్చిన దాకా ఇల్లు చాలా ఎంజాయ్మెంట్గా ఉండిద్ది, చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. చూడండి, ఏం స్కిప్ చేయకుండా చూడండి. అది పొద్దున ఎప్పుడో వెళ్తే ఇప్పుడు దాకా అది అన్ని ఇళ్ళకి తిరిగి తిరిగి తెచ్చుకునేసరికి ఈ వరయింది. ఎంత అయిందమ్మ టైము?
<laughs> ఎనిమిది.
ఎనిమిది అయిందండి మా ఇంటికి వచ్చేసరికి.
పొద్దున ఏడింటికి ఆరున్నరకి వెళ్ళారు.
మా ఇంటికి వచ్చేసరికి ఎనిమిది అయింది. కొంచెం అన్నీ తిరిగి తిరిగి కొంచెం అలసటగా ఉంది. స్నానం చేసి ఫ్రెష్గా హాయిగా కొంచెం రిలాక్స్ అవ్వాలి. ఎవరెవరు పెట్టారో ఏమేమి పెట్టారో నేను తర్వాత ఒక వీడియో చేసి చూపిస్తాను. నేను వీడియో బట్టి చూడండి. అసలు అన్ని దుర్గమ్మ గుడి ఎంత పరిస్థితి చేస్తారు, ఎట్లా ఉంటుందో, హోమాలు కానించి ఎంత భలే బాగుంటుంది అన్నీ చూడండి. దాంట్లో హారతలు ఇచ్చింది, బట్టలు పెట్టింది మా బాబాయిలు, మా చిన్నమ్మ, మా ఆఖరి బాబాయ్, మా చిన్న బాబాయ్, చిన్న బాబాయ్ అందరికన్నా.
చి- చిన్న చిన్న బాబాయ్.
మా నాన్నోళ్ళు ఆరుగురు అన్నదమ్ములు.
ఆ,
మా చిన్న బాబాయ్ ఇప్పుడు పీటల మీద కూర్చుంది, మా అమ్మ కలిసింది.
ఆ,
అది ఆరుగురు అన్నదమ్ములు, ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు మేనత్తలు, ఆరుగురు పెదనాన్నలు బాబాయిలు.
ఆ. సో ఉంటాం.
మేము మేము మా పెదనాన్న పిల్లలు మేమందరం కలిసి ఆరుగురు అప్పచెల్లి అయ్యాం. మళ్ళీ ఆరుగురు అప్పచెల్లు, మగ పిల్లలు ఎనిమిది మంది.
ఆ. <laughs>
బలకం ఎక్కువ రెండు.
ఆ. సో ఉంటామండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.